ఇది ఒకటేమో మామూలు ఆవకాయ.
ఓ ఫోన్ అలా కూడా పెట్టుకుంటారా? మనకు తెలియదులే ఫోన్ అక్కడ పెట్టుకుంటారని మనకు అసలు ఎలా తెలుస్తుంది? మాల్ చాలా పెద్దది కనిపించదు కానీ చూసారు కదా అక్కడ నుంచి. సో ఇది టమాటా ఉంట కేజీ ఫోర్ హండ్రెడ్. సో మన ఇండియాలో లీవ్స్లో ఇంత ఇంత కాస్ట్ అయితే ఉండదు. టూ హండ్రెడ్ యూరోస్ ఉంది అంటే ఆల్మోస్ట్ అన్ని రీయూజ్డ్ అనమాట బట్టలన్నీ. చూడండి ఎన్ని మేకప్ మెటీరియల్ ఉన్నాయో. Hi friends, welcome back to my channel. నేను మీ Pandu Chalapati ఆంధ్రాలో ఉన్నారు. సో రైట్ now మనం అయితే వెలెన్సియాలో ఉన్నాం అన్నమాట. స్పెయిన్లో ఇది ఒక సిటీ. మనం ఇవాళ సిటీ అంతా ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్ళిపోదామండి. మనకి ఏంటంటే షూటింగ్ కొంచెం లేట్గా ఉందన్నమాట. వచ్చాం కానీ కొంచెం లేట్గా ఉంది. సో మనం ఏంటంటే ఇప్పుడు భోజనం చేసేసి షాపింగ్కి అయితే వెళ్ళిపోదాం. మన షూటింగ్లో ఫుడ్ అండి ఇదంతా.
రొయ్యల ఆవకాయ ఇది. ఇది ఒకటేమో మామూలు ఆవకాయ, ఒకటేమో ఇది రొయ్యల ఆవకాయ.
ఇదే మన ఫుడ్, రొయ్యల ఆవకాయ, మటన్, చపాతీ, ఆనియన్. సో మనం అయితే ఈ మాల్లోకి వెళ్తున్నాం అనమాట. లోపలికి వెళ్ళిపోదాం, ఎలా ఉందో చూద్దాం. సో ఇది మొత్తం ఇన్సైడ్ మాల్ అనమాట. చాలా కాస్ట్లీ ఉన్నాయి, మామూలుగా లేవు అసలు, అదిరిపోయినాయి. సో ఇక్కడ ఏంటంటే ఎక్కువ చలి ప్రాంతం వల్ల కొంచెం ఇలా లైక్ అంటే వీళ్ళకి చలికి కొంచెం ఆగేటట్లు ఈ టైప్లో ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటాయండి. మనకి ఏంటంటే రెగ్యులర్గా ఇలాంటివి ఎక్కువ ఉండవు మన షాపింగ్స్లో కానీ మన ఇండియాలో. ఇక్కడ ఏంటంటే సో ఇలా చలికి ఆగడానికి కొంచెం వెచ్చగా ఉండడానికి ఇలాంటివి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. బట్ కాస్ట్ మాత్రం అదిరిపోయింది, మామూలుగా లేదు. సో దీని ఒక్కదాని కాస్ట్ చూద్దాం ఎంత ఉందో. ఎక్కడ సో థర్టీ నైన్ యూరోస్ అంటే మూడు వేల తొమ్మిది వందలు అనమాట. సో ఇది ఒక్కటి మూడు వేల తొమ్మిది వందలు. టీ షర్ట్ అయితే అంతంత కాస్ట్లు మనం కొనలేం కదా. సో ఇది వచ్చి నైన్ థౌజండ్ ఈ షర్ట్ ఒకటి. సో మన ఇండియాలో లీవ్స్లో ఇంత ఇంత కాస్ట్ అయితే ఉండదు. నైన్ థౌజండ్ అంటే చాలా ఎక్కువ, మనం కొనేలాగా ఏం కనిపించట్లేదు. ఇవన్నీ చాలా ఎక్స్పెన్సివ్. ఈ జాకెట్ ఎంత ఉంది? టూ హండ్రెడ్ యూరోస్ ఉంది, అంటే ఆల్మోస్ట్ ట్వంటీ థౌజండ్ అనమాట. సో ఈ ఈ జాకెట్ వచ్చి ట్వంటీ థౌజండ్. మనం ఇంత ఎక్స్పెన్సివ్ కొనలేము. సో ఇది మొత్తం చాలా పెద్ద మాల్ అనమాట. మొత్తం ఇవన్నీ ఇలా రెయిన్కి సంబంధించి కొంచెం చలి కాగేటట్లే ఉంటాయి అనమాట. సో ఇది మొత్తం మొత్తం ఆల్మోస్ట్ అన్నీ ఇవే కనిపిస్తుంటాయండి మనకి. ఏమండో ఇందాక మనం ఒక రాంగ్ ఫ్లోర్కి వెళ్ళిపోయాము. అసలు మన ఫ్లోర్ కానీ కదా అది. ఏది పట్టుకున్నా fifteen thousand twenty thousand minimum fifteen thousand plus ఉంది కానీ అసలు మన మన బడ్జెట్లో లేనేం లేదు. ఇదైతే కొంచెం మన బడ్జెట్లో ఉందన్నమాట. మినిమం ఒక త్రీ థౌజండ్ టూ థౌజండ్ అలాగా. సో మనం కొనేలాగా లేనే లేదనమాట అసలు. సో ఇదేంటంటే ఓకే మనం చూడగలుగుతాం కనీసం, చూసి ఇది ఫిఫ్టీన్ థౌజండే ఉంది, సారీ ఇది మనం చూసి ఓకే ఇది మినిమం ఒక త్రీ థౌజండ్ ఉండి టూ థౌజండ్ ఉంది అనుకుంటాం. మనం త్రీ థౌజండ్ టూ థౌజండ్లో కూడా కొన్నాం. బట్ దాంట్లో ఏంటంటే ఏది పట్టుకున్నా ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండే. వారని ఇప్పుడు వరకు మనం చూసిన మాల్ వచ్చి ఎల్కోట్ లీగల్స్ అండి. సో ఇది తిరగడమే చాలా కష్టంగా ఉందన్నమాట, నోరు తిరగట్లేదు మా ఈ మాల్ పేరు. సో అలాగే మన ఆపోజిట్లో అది కనిపిస్తుంది కదా, ఈ స్టేడియం చాలా ఓల్డెస్ట్ ఓల్డెస్ట్ స్టేడియం అండి. సో దీని పేరు వచ్చి మెస్ట్లా స్టేడియం అండి. ఇది ఆ, Spain లో చాలా ఓల్డ్ స్టేడియం అనమాట. ఆల్మోస్ట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఆ, ఇది ఫుట్బాల్ స్టేడియం అండి. ఆ, చాలా మ్యాచెస్ జరిగినాయి ఇక్కడ. మనకి సడన్గా నాకు గుర్తు రావట్లేదు కానీ చాలా మ్యాచ్లు అయితే జరిగాయి అనమాట ఇక్కడ. ఇప్పుడే ఆ మాల్లో ఫినిష్ చేసుకుని పక్కనే ఉన్న ఇంకొక మాల్లోకి అయితే వెళ్తున్నామండి. తెలిసిందిగా షాపింగ్ అంటే ఫారెన్ వస్తే అన్ని షాపింగ్ మాల్లు తిరిగేయడమే. మనం మన ఇండియాలోనే వదలం, ఒక షాపింగ్ మాల్కి వెళ్తే ఇంకో షాపింగ్ మాల్కి వెళ్తూ ఉంటాం. అలాంటిది ఇక్కడ దాకా వచ్చిన తర్వాత వదులుతామా? వెళ్ళిపోవడమే, మొత్తం షాపింగ్ మాల్స్ అన్నీ తిరిగేయడమే. ఎక్స్ప్లోర్ చేయాలండి. వేరే ప్లేస్కి వచ్చినప్పుడు మనం ఏదో ఒక్క చోటే తిరిగేసి ఉండ ఉండకుండా సో అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తేనే మనకు తెలుస్తుంది. బయటికి వెళ్ళి చూస్తేనే కదా ఏదైనా తెలిసేది. సో ఇవాళ మొత్తం షాపింగ్ డే అనమాట. షూటింగ్ లేదు మనకి, తిరుగుతూ ఉన్నాం అలా. షాపింగ్ డే మొత్తం షాపింగ్ షాపింగ్ డే. మెటీరియల్ మొత్తం మేకప్ మెటీరియల్స్ అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. ఇట్లా చూస్తుంటే ఒరిజినల్ కాదా అనిపిస్తుంది, బట్ ఒరిజినల్లే ఉంటాయి ఇక్కడ అన్నీ. అద్దరి పని అనమాట. జుట్టు కూడా చాలా బాగుంది. అంతా ఎక్స్పెన్సివ్, సో ఎక్స్పెన్సివ్ మెటీరియల్స్. అద్దరిపోయింది మొత్తం షాపింగ్ షాపింగ్ అన్నీ ఒకటే మాల్లో దొరికేస్తున్నాయి అనమాట. చాలా బాగుంది, అద్దరిపోయింది చూడండి. సో మెనీ మేకప్ థింగ్స్ అనమాట ఇక్కడ. సో మెనీ మేకప్ థింగ్స్, ఎటు చూసిన మేకప్ మెటీరియలే. వావ్ వావ్, చూడండి ఎన్ని మేకప్ మెటీరియల్ ఉన్నాయో. అమ్మ, ఎటు చూసినా మొత్తం మేకప్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఉన్నాయి అనమాట. ఎటు చూసినా అవే, అసలు అద్దరిపోయింది అనమాట. ఇది చూడండి అసలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. లైటింగ్ మాత్రం ఇరగ్గొట్టేశాడు. మొత్తం షాపింగ్ డే లాగే ఉంది. Shopping shopping day, only shopping day today, no shooting day, only shopping day. మామూలుగా లేదు. ఇందాక ఒక మాల్కి వెళ్ళాం కదా, సో ఆ మాల్ వేరు, ఈ మాల్ వేరు అనమాట. సో ఇది దాని పక్కనే ఉన్న ఒక వేరే మాలు, దాంట్లో మరీ ఎక్స్పెన్సివ్ ఉంది. ఇది కొంచెం మనకి సెట్ అయ్యేలా ఉందన్నమాట. సో ఎక్కడ చూసుకున్నా మనకి కొంచెం కంఫర్టబుల్గా రీజనబుల్గా కనిపిస్తున్నాయి డ్రెస్సులు కానీ ఏదైనా. సో ఇది కలర్ఫుల్గా ఉంది, అది అసలు కలర్ఫుల్గానే లేదు, ఏదో సాఫ్ట్వేర్ ఆఫీస్లో ఉంది. ఇది మాత్రం బాగుందన్నమాట, కలర్ఫుల్ కలర్ఫుల్, ఎటు చూసినా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఆ, అక్కడైతే మనకి ఇలా లేనే లేదనమాట అసలు. సో మాల్ మొత్తం ఇదే అనమాట, ఇక్కడ చూసేదే మాల్. సో ఇంకా పైకి ఏం లేదు, చూసారు కదా, ఓన్లీ టూ ఫ్లోర్సే ఉంది. మన హోటల్ కూడా టూ ఫ్లోర్సే ఉంది. మాల్ చాలా పెద్దది కనిపించదు కానీ చూసారు కదా, అక్కడ నుంచి చాలా పెద్దగా ఉంది. ఇటు చూడండి, ఇక్కడ వరకు చాలా పొడుగుందనమాట మాలు. So lengthy mall.
ఏ స్పోర్ట్స్ కార్, వావ్! కానీ ఇది పిల్లలు ఆడుకునే కార్ అనుకుంటా. బాగుంది, నైస్. పిల్లలు ఆడుకునే కార్, సౌండ్ టిక్కు టిక్కు మన వస్తుంది. Number thirty.
What is use water boil?
Yeah, you have to boil it.
Yes, Carabinda.
ఈ సూపర్ మార్కెట్లో బిల్లింగ్ చాలా బాగుందండి. మనం ఏదైతే ఫ్రూట్స్ అవి సెలెక్ట్ చేసుకుంటామో అవి తీసుకెళ్ళి ఆ కవర్లు వేసి అక్కడ పెట్టి ఆ ఫ్రూట్ దగ్గర ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ దానిపైన క్లిక్ చేస్తే మన రేట్ ఎంతో కరెక్ట్గా దాంట్లో వచ్చేస్తుంది అనమాట. భలే ఉంది ఈ ఆప్షను. సో మొత్తం కూరగాయలు అనమాట. ఈ టమాటా చూడండి ఎలా ఉందో. సో ఇది టమాటా అంట, కేజీ ఫోర్ హండ్రెడ్. సో ఇది ఒక టమాటా ఉంది, ఇది కూడా టూ టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట మన మన కాస్ట్లో. బాగున్నాయి అన్నీ ఫ్రెష్ ఐటమ్. మీరు ఇక్కడ ఒకటి గమనించారా, అన్ని రెండున్నర రూపాయలు, రెండు రూపాయలు, మూడు రూపాయలు ఉన్నాయి కదా. ఒక రూపాయి అంటే వీళ్ళ యూరోస్లో మన ఇండియన్ కరెన్సీ నూట రెండు రూపాయలు అండి. సో దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు మనం. రెండు రూపాయలు అంటే రెండు వందలు అని, మూడు రూపాయలు అంటే మూడు వందలు అని, నాలుగు రూపాయలు అంటే నాలుగు వందలు అని. సో సింపుల్ అనమాట. మనకి ఇక్కడ దొరికే అన్నీ దొరికేస్తున్నాయి. కర్రపెండలం కూడా దొరుకుతుందండి ఆఖరికి. కివీ ఫ్రూటు, కర్రపెండలం, బనానాసు, పైనాపిల్, కింద యాపిల్, అబ్బో మొత్తం దొరికేస్తున్నాయి ఇక్కడ. ఇంకా మంచి మంచి ఫ్రూట్స్ కూడా దొరుకుతున్నాయండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి మా కంపేర్ టు మనకన్నా. ఇవి నిమ్మకాయలు, స్పెయిన్లో నిమ్మకాయలు అనమాట. స్పెయిన్లో నిమ్మకాయలు ఏమంటారు చెప్పండి, కామెంట్ చేయండి మీకు తెలిస్తే. మూడున్నర రూపాయలు అంట. సో మూడు వందల యాభై రూపాయలు నిమ్మకాయ కేజీ వచ్చి. ఇది మొత్తం నాన్ వెజ్ సెక్షన్ అండి. ఇక్కడ అన్నీ తెలిసిందే కదా, ఫారెన్ ఏ కంట్రీలో అయినా ఫ్రీజర్లో ఉంటాయి, లైవ్ ఎక్కడ అమ్మరు అనమాట, ఓన్లీ ఇండియాలో తప్ప. సో ఇక్కడ చాలా కాస్ట్లీ ఉందండి. బీఫ్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. అలాగే చికెన్ వచ్చి ఫోర్ హండ్రెడ్, మటన్ వచ్చి లెవెన్ హండ్రెడ్ అలా ఉంది. ఇక్కడ చూసారు కదా ఎలా కోసిస్తున్నారో, మొత్తం ఫ్రోజన్ కాబట్టి నీట్గా రౌండ్గా కట్ చేసి ఇచ్చేస్తారనమాట వీళ్ళకి. సో కేజీల లెక్కన ఎలా అంటే అలా తీసుకోవచ్చు. చూసారా లెగ్ పీసులు, మొత్తం లెగ్ పీసులే లెగ్ పీసులు. అవి చికెన్ లెగ్ పీసులు అనుకున్నారు, మటన్ లెగ్ పీసులు కూడా కాదు, బీఫ్ లెగ్ పీసులు. చూడండి ఎక్కడ పడితే అక్కడ వైను షాప్, షాంపెయిన్లు, బీర్లు మొత్తం షాపింగ్ మాల్లోనే దొరికేస్తాయి మీకు. అలాగే ఇక్కడ సీ ఫుడ్కి అయితే వచ్చామండి.
ఇది మొత్తం సీ ఫుడ్.
అమ్మని ఆక్టోపస్ ఉంది, ఎంత లెవెన్ హండ్రెడ్ అంట ఆక్టోపస్.
ఆక్టోపస్ కూడా ఉంది ఇక్కడ. ఆక్టోపస్ కూడా పెట్టారండి ప్రాన్స్, ప్రాన్స్, ఆక్టోపస్.
ఆక్టోపస్లు కూడా అమ్ముతారా ఇలా ఫ్రీజర్లో పెట్టి? మొత్తం సీ ఫుడ్ అండి ఇదంతా కనిపించే సీ ఫుడ్డే.
సో చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు అన్నమాట వీళ్ళు.
సో చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, హైజీనిక్గా, ఎక్కడ స్మెల్ అయితే రావట్లేదు, చాలా నీట్గా ఉందన్నమాట.
ప్రాన్స్ బాగుంది అంతా.
బాగుంది ఇదంతా. ఏ చాక్లెట్ చాక్లెట్ మొత్తం చాక్లెట్లే, బట్ చాలా ఎక్స్పెన్సివ్ ఉందండి. సో ఒక్కొక్క చాక్లెట్ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ ఉందన్నమాట, చాలా ఎక్స్పెన్సివ్. ఇది వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ ఒక్క చాక్లెట్. సో ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ రూపీసే ఉన్నాయి. ఇదైతే four three fifty rupees. So అన్నీ ఎక్కువే ఉన్నాయి కాస్ట్. సో ఇక్కడే ఉన్నాయి ఇది మొత్తం బ్రెడ్లే. సో ఇక్కడ మొత్తం బ్రెడ్లు తింటారు కాబట్టి మొత్తం బ్రెడ్ల సెక్షన్ ఇదంతా. మొత్తం బ్రెడ్స్. ఇక్కడ కనిపించే అన్ని బీర్స్ అండి. చాలా తక్కువ రేటు ఉన్నాయి అనమాట. ఇక్కడ మన మంచినీళ్ళ కన్నా ఇవే తక్కువ ఉన్నాయి. అన్నీ సిక్స్టీ రూపీస్, ఎయిటీ రూపీస్ మన కాస్ట్లో నేను చెప్పేది. సో ఏది మ్యాక్సిమం వన్ ఫిఫ్టీ ఏది దాటలేదండి. అన్నీ హండ్రెడ్ బిలోనే ఉన్నాయి అనమాట. మందు బాబులకి మాత్రం పండగ ఇక్కడికి వస్తే. ఏదన్నా క్లాతింగ్ కొనుక్కోవాలనుకుంటే మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయండి ఇక్కడ. వర్షం ఏంట్రా నాయన, స్పెయిన్ వదలట్లేదు మనల్ని వర్షం, మామూలుగా లేదు, కుమ్మేస్తుంది అనమాట. Welcome to day two అండి. సో ఇక్కడ సిటీ మాత్రం చాలా అంటే చాలా పీస్ఫుల్గా చాలా బాగుందండి. సో కంపేర్ టు హైదరాబాద్తో కంపేర్ చేసుకుంటే మనకి ఇక్కడ వచ్చి కోటిన్నర జనాభా ఉంటారనమాట ఓన్లీ హైదరాబాద్ సిటీలో. ఈ వాలెన్షియా సిటీలో కేవలం ఎనిమిది లక్షల యాభై వేలు మంది మాత్రమే ఉంటారండి. అందువల్ల మనకేంటంటే ఎక్కడ చూసినా మీకు రోడ్ల పైన జనాలు కనిపించరు, ఓన్లీ వెహికల్సే కనిపిస్తాయి. చ చూడండి అసలు ఎంత నీట్గా ఉందో. ఆ వెహికల్స్ కూడా ఎలా పడితే వాళ్ళు వెళ్ళిపోరు అనమాట. మనకేమి అడ్డం లేదు కదా అని చెప్పి వాళ్ళు ఎలా పడితే అలా వెళ్ళరు. కంపల్సరీ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తారండి. ఎప్పుడైతే మనం ట్రాఫిక్ రూల్స్ పాటిస్తామో హండ్రెడ్ పర్సెంట్ ట్రాఫిక్ అన్నది కంట్రోల్ అవుతుంది. సో అది పక్కా కంట్రోల్ అవుతుంది. చూడండి ఇక్కడ ఎవ్వరు లేరు కదా, చాలా అంటే చాలా స్ట్రైట్ రోడ్డు ఉంది. అలా అని చెప్పి వీళ్ళు ఓవర్ ర్యాష్ డ్రైవింగ్ కూడా చేయరు. కంపల్సరీ సిగ్నల్ పడింది, ఇక్కడ వెహికల్ ఆగింది. చూడండి, అదే మనం అయితే ఇక్కడ వెహికల్స్ లేవు కదా అటు ఇటు అని చెప్పి మనం మూవ్ అయిపోతాము. బట్ ఇక్కడ మాత్రం అలా లేదండి. కంపల్సరీ ఆగే వెళ్తారనమాట. అసలు రూల్స్ అన్నది బ్రేక్ చేయరు. సో అక్కడ ట్రాఫిక్ ఫైన్స్ కూడా అలానే ఉంటాయి. మనకు కూడా అలా ఫైన్లు వేసి పడదొబ్బితే అప్పుడు కానీ మనకి ఇక్కడ సెట్ అవ్వదు అనమాట. లేదంటే ఈ ట్రాఫిక్ చిరాకు దొబ్బుతూ ఉంటుంది, హార్న్ కొడుతూనే ఉంటారు. నేనున్న ఒక టెన్ డేస్లో ఒక్కసారి కూడా హార్న్ అన్నది ప్రెస్ చేయలేదండి ఇక్కడ. అసలు మీకు రోడ్డు పైకి వెళ్ళండి, ఎక్కడ హార్న్ సౌండ్ అన్నదే వినిపించదు, అంత ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సో చాలా బాగుందండి. వెహికల్స్ కనిపిస్తే కానీ మీకు జనాలు ఎక్కడా కనిపించరు. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ కనిపించేది వచ్చి మ్యూజియం అండి.
వేడిగానే పెట్టే వేడిగానే పెట్టినట్టున్నారు.
సో వెలెన్సియాకి సంబంధించిన మ్యూజియం అనమాట. మ్యూజియంస్ అంటేనే చాలా బోరింగ్గా ఉంటాయి. అక్కడికి ఏం వెళ్తాం చెప్పండి. మామూలుగానే ఇండియాలో ఉన్న మ్యూజియంసే మనం సరిగ్గా చూడం.
This is the mall.
But అక్కడికి వెళ్ళేంత టైం కూడా ఉండదు, ఎందుకంటే షూటింగ్లో
New model.
What is this?
మనం వర్క్ చేస్తాం కాబట్టి ఆ మ్యూజియం చూసేంత టైం ఉండదు.
This is opera for people sing.
Only main famous places అయితే చూపించడానికి ట్రై చేస్తాను అనమాట.
Whoa. Opera.
అలాగే ఆ మ్యూజియంతో పాటు లోపల
Opera prayer.
No, opera is
సంగీతం ఇవి కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఇది కనిపించేది మాత్రం నెక్స్ట్ వ్లాగ్లో మిస్ అవ్వద్దు, కంపల్సరీ చూడండి.
దీంట్లో ఉంది సార్, పెద్ద మాల్ ఉంది ఇక్కడ.
అది ఓషనోగ్రఫీ అని చెప్పి. సో వాలెన్షియా వచ్చిన వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. లోపల డాల్ఫిన్ షో ఉంటుంది. మొత్తం oceanography అంటేనే అర్థమవుతుంది కదా, ఓషన్కి సంబంధించిన ప్రతి అన్ని దాంట్లో ఉంటాయి అన్నమాట.
that is for the companies when they want to show a new project.
చాలా అంటే చాలా బాగుంటుంది. అది మాత్రం మిస్ అవ్వకండి, నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది.
దిమ్మ తిరిగిపోద్ది అనమాట, అంత బాగుంటుంది అది. అది మాత్రం మిస్ అవ్వకండి. ఎగ్జాక్ట్ ఈ ఓషనోగ్రఫీ ఆపోజిట్లో ఒక మాల్ ఉంటుందండి. మాల్ మాత్రం భలే ఉంటుంది అనమాట. సెంట్రో కామరికల్ సలార్ అని చెప్పి ఉంటుంది మాలు. నేను ఎగ్జాక్ట్ పలకలేదు అనుకుంటున్నా, మీకు నేమ్ ఇస్తాను. వెలెన్సీ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఈ మాల్ మాత్రం మిస్ అవ్వకండి.
సో ఇక్కడ ఒక కే టూని అని ఒకటి ఉందండి, దీంట్లోకి అయితే వచ్చాం. సెవెంటీన్ ప్రో మ్యాక్స్ ఎంత ఉందో చూద్దాం. ఇక్కడ మన కాస్ట్ మన కాస్ట్ మన కాస్ట్ కన్నా ఎక్కువ ఉందో చూద్దాం. Seventeen pro max
Seventeen pro max అండి. టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ వచ్చి మన ఇండియాలో one lakh forty eight thousand పడితే అక్కడ మాత్రం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ పడుతుంది అనమాట. సో మనకే తక్కువ రేట్లు ఉన్నాయి అక్కడితో పోల్చుకుంటే. అలాగే ఫైవ్ ట్వెల్వ్ జీబీ కూడా మనకన్నా అక్కడే ఫైవ్ థౌసండ్ ఎక్స్ట్రా ఉందన్నమాట. సో అది ఇక్కడే ఎక్స్పెన్సివ్గా ఉన్నాయండి, మనకే చాలా తక్కువ అనిపిస్తుంది, చాలా బెటర్ మనది.
చాలా ఎక్స్పెన్సివ్ ఉందన్నమాట. సో ఇది కూడా అంతే. సో ఆరెంజ్ బాగా ఫేమస్ కదా. ఓ ఫోన్ అలా కూడా పెట్టుకుంటారా, మనకు తెలియదులే. ఫోన్ అక్కడ పెట్టుకుంటారని మనకు అసలు ఎలా తెలుస్తుంది? సో ఇదనమాట, ఫోన్ అక్కడ పెడతారని మనకు తెలియదు. నైస్. యా ఇదైతే చాలా కాస్ట్లీ ఉందండి. ఇంత కాస్ట్ అయితే మనం కొనలేము. సో కొనకుండా వెళ్ళిపోవడమే బెస్ట్ అనమాట, ఎందుకంటే ఇది చాలా కాస్ట్లీ ఉంది, మనకన్నా ఎక్కువ కాస్ట్లీ. ఇక్కడ ఉన్న ప్రతి మాల్ అన్ని టూ ఫ్లోర్సే ఉన్నాయి. ఏది ఈ త్రీ ఫ్లోర్స్ ఫోర్ ఫ్లోర్స్ అలా లేదు. పెద్ద మాల్స్ అయితే ఏమీ లేవు, అన్నీ అంటే లైక్ అన్నీ చాలా పెద్ద మాల్ ఇది. బట్ ఏంటంటే అన్నీ టూ ఫ్లోర్స్ ఉన్నాయి అనమాట. ఏది ఫోర్ టు ఫైవ్ ఫ్లోర్స్ అలా ఉంటుంది కదా మనకి, అలా లేవు. సో చూడండి మొత్తం ఎంత లాంగ్ ఉందో, లాస్ట్ వరకు మొత్తం ఒకటే అనమాట మాలు. కాస్ట్ అయితే మాత్రం పగిలిపోతుంది, మామూలుగా లేదు.
సో మనం అయితే ఒక వింటేజ్ షాప్లోకి అయితే వెళ్తున్నామండి. సో ఇక్కడ చూడొచ్చు మొత్తం వింటేజ్ లుక్ అయితే ఉంటుంది. సో ఇక్కడ ఉన్న ఏంటంటే మొత్తం అన్నీ రీయూజ్డ్ అనమాట బట్టలన్నీ. చూద్దాం లోపల ఎలా ఉందో. మనం అయితే లోపలికి ఎంటర్ అయిపోయామండి షాప్లోకి. ఆయన ఇదేం పిచ్చో, వింటేజ్ బట్టలు అంటే వింటేజ్ బట్టలు అంటే చాలా పాతయండి, చాలా అంటే చాలా పాత బట్టలు. పోనీ ఏమన్నా పోనీ ఏమన్నా ఒకసారి కట్టేసినయా అంటే రీయూజ్డ్ అలా కూడా కాదు. ఈ షర్ట్లు అవన్నీ చూడండి ఎప్పుడు అనుకున్నారు, ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ అనమాట. సో అవి ఇంకా స్టిల్ వీళ్ళు ఇంకా ఉపయోగిస్తున్నారంటే మామూలు విషయం కాదు. అన్నీ పెద్ద పెద్ద బ్రాండ్లు ఉన్నాయి. సో ఏయో రీయూజ్డ్ బట్టలు కదా మనకేదో తక్కువకి ఇచ్చేస్తున్నారు అనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బిస్కెట్టే. ఇది మొత్తం మనకి ప్రజెంట్ ఉన్న కాస్ట్ కన్నా ఎక్కువ రేటే ఉన్నాయన్నమాట. తక్కువ రేటుకి మాత్రం ఏమీ అమ్మట్లే. ఇవన్నీ చూసారు కదా. సో మీ అన్ని పాత హాలీవుడ్ సినిమాల్లో చూసే ఉంటారు, లైక్ ఈ టైప్లో డ్రెస్సింగు, ఈ కలర్స్ కానీ ఈ ప్యాటర్న్స్ కానీ. మనకు కూడా చూస్తే బూట్ కట్ ప్యాంట్లు అప్పట్లో నాగేశ్వరరావు గారు, ఎన్టీఆర్ గారు వేసేవాళ్ళు కదా. సో ఆ టైప్లో వీళ్ళకనమాట హాలీవుడ్లో బాగా ఓల్డ్ స్టైల్ క్లాతింగ్ అనమాట ఇవన్నీ. ఈ కలర్స్, ఈ టీ షర్ట్స్ ఇలా నెంబర్లు ఉన్నవి, ఇవన్నీ అప్పట్లో వాళ్ళే వేసేవాళ్ళండి. మనకు కూడా ఇది లేదనమాట. ఎక్కడో ఫారెన్ కల్చర్ ఉన్నప్పుడు మాత్రమే ఏదో ఆ సీన్స్ ఉన్నప్పుడే కొంచెం ఈ టైప్లో డ్రెస్సింగ్ వేసేవాళ్ళు. మీరు పాత సినిమాలు చూస్తే అర్థమవుద్ది. సో ఈ టేప్ రికార్డ్ భలే ప్లే అవుతుంది సాంగ్స్ అయితే. సో don't touch అని పెట్టారు, బట్ అది మరి పాతే కదా, సో అంతే, వింటేజ్ అంటే వింటేజే. సో ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఈ స్ట్రీట్ మొత్తం ఇలా వింటేజ్ షోరూమ్సే ఉన్నాయన్నమాట. అంటే వింటేజ్ క్లాతింగే ఉంది. ఇవన్నీ చూడొచ్చు, మొత్తం స్వెటర్లు ఇవన్నీ మొత్తం ఓల్డ్వే. ఈ జాకెట్స్ అయితే మొత్తం చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అప్పట్లో ఇలా వేసేవాళ్ళు అక్కడ పాత బట్టలు, పాత రోజుల్లో ఇలా ఉండేవి. మనకొచ్చి అన్నీ తెలుసు కదా, బూట్ కట్ ప్యాంట్లు, షార్ట్లు, ఫుల్ హ్యాండ్స్ షర్ట్లు, కిందకి బటన్ పెట్టడం. సో అలా అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. అసలు డిఫరెంట్గా అనిపించింది. షాకింగ్ విషయం అనమాట. ఏంటి పాత బట్టలు కూడా ఇలా అమ్ముతారా అని మనకి అసలు మనం మనం ఊహించం.
వాళ్ళకి ఇది అర్థం కావట్లేదండి మనది.
పాత బట్టలు, పాత క్యాప్లు, షూలు ప్రతీదీ ఓల్డే. చాలా అంటే చాలా ఓల్డ్ అండి ఇవన్నీ, వింటేజ్ లుక్కే. పూమా, అడిడాస్ అన్నీ ఉన్నాయండి. బార్బరీ కూడా ఉంది. ఇదైతే మరీ టూ మచ్. ఒక్కొక్క jacket twenty five thousand, thirty thousand ఉంది. ఓరిని అమ్మ, అంత రేట్లు ఏంట్రా నాయన. పాత అట్లకి కూడా అంత రేట్లు, కానీ చాలా క్వాలిటీ ఉందండి.
లూజ్ అయిపోయిందండి, అది బాగుంది.
నేనైతే వేసుకుని చూశాను, చాలా క్వాలిటీ ఉందన్నమాట. ఇలా ఫారెన్లో లోకల్ ట్రైన్, లోకల్ బస్సెస్ ఎక్కి ట్రావెల్ చేయాలనిపిస్తుంది అనమాట. చూద్దాం ఎప్పటికి అది సెట్ అవుతుందో. మనం షూటింగ్కి వచ్చాం కాబట్టి సో షూటింగ్ ట్రావెలింగ్ మాత్రమే సరిపోతుంది మనకి. సో ఇది కంఫర్టబుల్ ట్రావెలింగ్, అది వచ్చి కొంచెం కష్టం అనమాట. సో ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నా అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.